నమస్తే, welcome to Kiran T V Life. నేను ఈరోజు vanaja ramisetty మ్యామ్తో ఉన్నాను. కనిపిస్తున్నారు కదా, ఏంటి ఈ సెటప్, ఏంటి ఇలా కూర్చున్నారు అని అనుకుంటున్నారా? ఎస్, సంక్రాంతి గురించి మ్యామ్ ఇంటి దగ్గరికి రాగానే కలర్ కలర్ ముగ్గులు, కలర్ కలర్ ముగ్గులు కాదు, మామూలుగా మంచి మంచి మామూలు ముగ్గులే, కానీ చూడగానే ఆ పాజిటివ్గా ఎంత టెన్షన్లో హడాడుగా వస్తూ ఉంటాం కదా, ఇక్కడ రాగానే మంచిగా ప్లెజెంట్గా అనిపిస్తుంది.
మామూలు ముగ్గులే.
మనకి ఎలాగో సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి ఈ ముగ్గుల గురించి మాట్లాడదాం, కొంచెం విషయాలు తెలుసుకుందాము అని చెప్పేసి ఇక్కడ కూర్చోబెట్టి ఈరోజు మీకు వీడియో చేస్తున్నాను. సో అదే మ్యామ్ మన టాపిక్.
హ్మ్.
నేను ఇప్పుడు రావడంలో కూడా ఇక్కడ రాగానే ఈ పసుపు, కుంకుమ, ఈ రోళ్ళు, రోకళ్ళు యూజువల్లీ ఊర్లో ఇలా వెళ్ళిన వెంటనే లేదా దొడ్లో పెరట్లో చూస్తూ ఉంటాం ఇలాంటివి.
హ్మ్. అవును. హ్మ్.
సో మీ ఇంటికి రాగానే ఇక్కడ ముందరే అన్నీ ఎంత బాగుంటాయో. ఆ రావడంతోనే ఆ ఎలాంటి పొజిషన్లో ఉన్నా కానీ ఫుల్ మారిపోతాం అనమాట, ప్లెజెంట్ అయిపోతుంది.
Thank you. ఆ!
So what is the importance for this ముగ్గు, అండ్ ఎస్పెషల్లీ ఈ సంక్రాంతి రోజుల్లోనే ఎందుకు ఇలా ముగ్గుల మీద కాన్సన్ట్రేట్ చేస్తారు?
హ్మ్. ఆహ్, అంటే సంక్రాంతి రోజుల్లోనే అని కాదు. మామూలుగా కూడా మన ముగ్గులు బ బాగా హ్మ్. అంటే రెగ్యులర్‌గా మన హ్మ్. ఆచారం ప్రకారము ముగ్గు ఏంటంటే ఇంటికి లక్ష్మి అన్నమాట. మనం ఎప్పుడైతే మనం ప్రతిరోజు అంటాం కదా! లక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే లక్ష్మి సంక్రాంతి లక్ష్మి బేసిక్‌గా. <chuckles> ఆ సంక్రాంతి పీరియడ్ అంతా విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన నెల. మార్గశిర మాసంలో మొదలు పెడతాం కదా! మార్గశిర మాసం అంటే నాకు తెలిసి మార్గశిర మాసంలో ఎక్కువగా లక్ష్మీ పూజలు కూడా ఎక్కువ చేస్తాం.
అవును.
మార్గశిర గురువారం లక్ష్మీ వ్రతాలు అవి చేసి విష్ణు ఆరాధన, నగర సంకీర్తనలు ఇవన్నీ చూస్తూ ఉంటాం మనం కదా! ఆ టైంలో ఏంటంటే ఇల్లు ఎంత పాజిటివ్ వైబ్ అంటే మనము మన ఇంటి ఆహ్, ఇంతకుముందయితే చక్కగా ఇప్పుడైతే అపార్ట్మెంట్స్ అయిపోయినాయి. పేడతో కల్లాపు జల్లి మంచి ముగ్గులు పెట్టేసి <laughs> ఆ!
మరి మీరుండేది కూడా అపార్ట్మెంట్స్ చూడండి ఎంత బా, దీన్ని ఏమో అంటారు కదా, ఎర్ర ఆ జాజు రాసి దానిపైన ముగ్గు వేశారు.
జాజు. జాజు రాసి ముగ్గులు. అయితే ఆహ్, అందుకనేంటంటే ప్రతి ఆహ్, ఇంట్లో అంటే మన సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ఇంటి ముందు ముగ్గు ఎంత బావుంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అంత బావుంటది అని. అంటే లక్ష్మి అంటే అన్ని లక్ష్ములు. విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, అభయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతాన లక్ష్మి, ప్రతి లక్ష్మి అన్ని లక్ష్ములు ఉంటేనే ఇల్లు ఎదుగుతది కదా! సో, ఆ లక్ష్మిని మన ఇంట్లోకి ఇన్వైట్ చేయాలి అంటే ఇంటి గుమ్మం అంత అందంగా ఉండాలి ఫస్ట్ థింగ్. అండ్ లక్ష్మీ స్వరూపంగా ఉండే ప్రతి ఒక్క ఏదైనా గానీ ఇప్పుడు చూడు ఇక్కడ రోలు, రుబ్బురోలు, రోకలు ఇవన్నీ పెట్టాను కదా! సో, ఇవన్నీ లక్ష్మీ స్వరూపమే. వాటికి కూడా పూజలు చేయాల్సిందే కదా!
ఓకే.
ఇంతకుముందు ఇప్పుడైతే అన్నీ వచ్చేసినాయి ఎక్విప్‌మెంట్స్ ఎలక్ట్రానిక్ గ్యా ఇవి స్ మిక్సీలని, గ్రైండర్‌లు అప్పుడు వీటితోటే కదా!
హ్మ్.
ఇవి లేకపోతే తిండే ఉండేది కాదు ఫస్ట్ థింగ్. ఇసిరి
సో, అందుకే ఇవి కూడా లక్ష్మీలాగా కన్సిడర్ చేస్తారు.
అవి కూడా లక్ష్మీయే కదా!
ఓకే.
అయితే ఇవంతా ఇలా పెట్టుకోవాలి, ఇలాగే పెట్టుకోవాలని రూల్ ఎక్కడా లేదు. నాకనిపిస్తది ఇలా ఉంటే బావుంటది మా ఇల్లు అనిపిచ్చి, ఇవి అన్నీ అలా ఇంటి గుమ్మం ముందు అలా పెడతాను. ఇంటి గుమ్మం ఎప్పుడు పచ్చగానే ఉండాలి. ఎప్పుడు ఇంటి గుమ్మం ముందు చెప్పులు వదలడము, ఎవరైనా విజిటర్స్ వస్తే నేనైతే స్ట్రిక్ట్‌గా చెప్పేస్తాను.
అయ్యో! నేనిప్పుడు అక్కడే వదిలేసొచ్చాను.
అక్కడ కాదు ఇక్కడ.
ఓకే.
ఇక్కడ ఈ ప్లేస్‌లో ఇక్కడ వరకైతే నేను కొన్ని విషయాల్లో చాలా బ్లంట్‌గా ఉంటాను. మీరు చెప్పులైతేనా కాస్త పక్కకి ఈ ఎంట్రన్స్‌లో పెట్టకండి అని అందరికీ తెలుసు.
హ్మ్.
అంటే ఇలా చూసాక కూడా ఎవరు పెట్టబుద్దెయ్యదులే <chuckles> ఫస్ట్ థింగ్.
పెట్టరు. ఆ!
అది కూడా ఉంది. ఎవరు చెప్పులేసుకొని ఇంట్లోకి రావడం గానీ అవి ఏమీ లేవు. సో, ఇప్పుడెలా అయిపోయిందంటే మా ఇంటికొచ్చే స్విగ్గీ బిగ్ బిగ్ బాస్కెట్ వాళ్ళకి కూడా అలవాటయిపోయి <chuckles> వాళ్ళు అక్కడ దాకే నించుంటారు ఇక.
ఓకే. ఆ!
<laughs> సో, అలా సో, ముగ్గులు పెట్టేటప్పుడు ఏంటంటే కాస్త ఓపిక చేసుకొని ఇంటి ముందు ఇల్లాలు మా ఇల్లాలు, అమ్మ, ఇంట్లో ఉండే ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా ముగ్గులు పెట్టుకుంటే ఇంటికి చాలా పాజిటివ్ అనమాట. ఇప్పుడు ఏంటో నా పిల్లలు గానీ, ఎవరైనా మా వారు, మా పిల్లలు లేసి ఇలా ఇంటి ముందు ముగ్గులు చూస్తే వాళ్ళకి కూడా ఒక స్మైల్ ఫేస్‌లో <chuckles> అది ఉంటదనమాట.
ఆ!
సో, అది చూస్తే నాకింకా మోటివేషన్ ఆ!
చాలా బావుంటది.
అబ్బా! వీళ్ళకి నచ్చిద్దిలే అనేసి.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఈవిడ ముగ్గుల గురించి ఇంత మాట్లాడుతున్నారు కదా! ఈవిడ వేస్తారా అంటే, యెస్ మేడమే వేస్తారు.
<chuckles>
ఎప్పుడు ప్రతిరోజు కూడా ముగ్గులేస్తారు. అండ్ ఫ్రైడే రోజున ఇంకొంచెం స్పెషల్ కాన్సంట్రేట్ చేసి ఇలా ముద్దుగా అన్ని జాజులు అన్నీ రాసి పసుపు కుంకాలు పెట్టి పూలన్నీ డెకరేట్ చేసి అలా మేడమే చేస్తారు కాబట్టే చెప్తున్నారు.
ఇలా జాజు. <laughs> అవును. అవునవును. ముగ్గు మాత్రం నేనే వేస్తాను. ఆహ్, ఎవరికీ అసైన్ చేయననమాట. ఇంట్లో హెల్ప్ వాళ్ళున్నారు.
హ్మ్.
కాకపోతే ఇంటి ముందు ముగ్గు మాత్రం అది నా నా ఉద్యోగం. నా జాబ్ మాత్రమే. <chuckles> అంతే.
ఓకే. <chuckles> రైట్. సో, ఇంకా ఏమన్నా స్పెసిఫిక్‌గా ఇలా ఇంటి ముందర ఒక ముగ్గు అనేది ఇలా పెయింట్‌తో వేసేసుకొని పెట్టేసుకుంటూ ఉంటారు కదా!
హ్మ్.
అలా వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఏదైనా స్పెసిఫిక్ ముగ్గుందా? పాజిటివ్ ఇన్ పాజిటివిటీ ఇంట్లో రావటానికి, లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేయటానికి అలా ఏమన్నా ఉందా?
<chuckles> అట్లా ఏం లేదమ్మా. నిజంగా అంటే ఇవన్నీ కొత్త కొత్తగా ఈ మధ్య వస్తున్నవి. ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా పూజలు, వ్రతాలయినప్పుడు మనం పద్మ ఆహ్, అష్టదళ పద్మం వేసి దాన్ని సత్యనారాయణ స్వామి వ్రతాలు గాని, లక్ష్మీ పూజలు ఏం చేసినా ఆహ్, వేసి అక్కడ.
హ్మ్. ప్రతి పూజకు కూడా అష్టదళ పద్మం is compulsory.
కానీ అష్టదళ పద్మాలయి ఇంటి ముందు కాస్త వెయ్యరు. అండ్ కొంతమందంటే స్వస్తిక్‌లవి ఏసేస్తుంటారు. ఓంలేస్తూ ఉంటారు. అవన్నీ తొక్కేస్తాం కాబట్టి అట్లాంటి ముగ్గులు వేయకుండా ఉండడమే మంచిదనమాట.
Okay.
నార్మల్‌గా చుక్కల ముగ్గులు ఏ ముగ్గైనా తొక్కకుండా ఉంటేనే బెటరు. ఇంకా పర్టిక్యులర్‌గా కొంతమంది గుమ్మాల ము మీద కూడా ఏవేవో ఏసేస్తూ ఉంటారు. గుమ్మాలకి నార్మల్‌గా వేయండి. గుమ్మాల మీద నామాలని లేకపోతే ఆహ్, ఓము, స్వస్తిక్‌లు ఏసేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే నాకేమనిపిస్తదంటే మనం భగవంతుడిని ఎంత మనం ఏ ఆహ్, భగవంతుడికి పెట్టిన పువ్వులు కూడా కింద పడితే అవి తొక్కం పక్కకు తీసేస్తూ ఉంటాం కదా!
అవును.
సో, గుమ్మాలకి మనం అలాగా స్వస్తిక్‌లు, ఓంలయి పెట్టేసి అవి దాటేస్తున్నప్పుడు
అండ్ పాదాలు కూడా పెడుతూ ఉంటాం కదా!
పాదాలు ఓకే. బట్ ఈ స్వస్తిక్‌లు, ఓంకారాలు ఇయన్నీ కాదు.
ఓకే. ఆ!
నార్మల్‌గా ముగ్గులు ఏదైనా పువ్వులు అలాంటివి వేపిచ్చేసుకొని, వీలైతే ప్రతి శుక్రవారం పసుపు పెట్టుకునేలాగా <chuckles> చూసుకొని, మీ చేత్తోటి మీరే ముగ్గులయి పెట్టేసుకుంటే బావుంటది యాక్చువల్‌గా. మనకి ఒంటికి కూడా ఎక్సర్‌సైజు ప్లస్ చూడ్డానికి కూడా అబ్బా! నేను చేసుకున్నానని ఒక మంచి ఫీలింగ్ అనమాట.
ఆ! నిజమే. ఎప్పుడో ఒక్కసారి చేసినా కానీ మన చేత మనం పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది.
హ్మ్. అవును. అవునుమా.
సో పాజిటివ్గా ఉంటాం.
ఆ!
So this is the behind story of muggu అనమాట.
ఆ! ముగ్గు. <chuckles> సో, ముగ్గులు చక్కగా అంటే ఓపికుంటే కాస్త మంచివే పెడతాను. టైం లేకపోతే ఏదో ఒకటి కానీ శుక్రవారం అంటే ప్రతిరోజు ముగ్గుంటది. శుక్రవారం కాస్త కొంచెం ఎక్కువనమాట. కాస్త జాజు అవి పెట్టి పండగలొచ్చినప్పుడు, ఈ సంక్రాంతి సీజన్‌లో టైముంటే కాస్త ఒక అరగంట టైముందంటే కొంచెం పెద్ద ముగ్గులే అంటే అంత గ్రేట్ ఎక్స్‌పర్ట్‌ని కాదు. బట్ నాకొచ్చిన వాటిలో కాస్త పెద్ద ముగ్గులే వేస్తా.
అయితే ఈ జాజు స్టోరీ ఏంటి? జాజు ఎందుకు వేస్తారు? ఊర్లలో కూడా మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, జస్ట్ అట్రాక్షన్ కోసం అంతేనా?
నార్మల్. అవునవునవును. అంతే. అంతే. జాజు. అంతకు మించి ఏం లేదు. అంటే మనకిప్పుడు హ్మ్.
ఓకే.
ఆవు పేడ ఆహ్, చల్లే ఆప్షన్ లేదు కదా ఇక్కడ. ఈ మధ్య కలరొస్తుంది ఒక గ్రీన్ కలర్.
కలరా?
చి ఆ కలరేస్తే మా వారం రోజులు కాళ్ళకి వదలలేదు. కిందటిసారి ఏసా.
ఓకే.
<laughs> కానీ నాకనిపించింది అయన్నీ కాదు. అసలు నార్మల్‌గా నిజంగా పేడ తెచ్చేస్తేనే బావుంటది అందం.
కానీ ఫ్లోర్ మీద వేసుకోలేం కదా.
ఆ! వేయలేం, వేయలేం. జారిపోతది కదా మొత్తం. కాబట్టి పేడ మైనస్ చేసి ఆహ్, ఇలా జాజుతోటి వేసేస్తే బావుంటది.
వావ్!
ఇలా చేసుకోవచ్చు చక్కగా సంక్రాంతి.
సో రైట్. సో ముగ్గుకి స్పెసిఫిక్గా ఈ ముగ్గు ఆ ముగ్గు అనేది ఏం ఉండదు, కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను అడిగినట్టు పిచ్చి ప్రశ్న, నేను జస్ట్ క్లారిటీ కోసం నేను వింటూ ఉంటాను.
లేదు. లేదు. అంటే లేదు. పూజ గదిలో వేసుకునే ముగ్గులున్నాయి కొన్ని.
హ్మ్.
ఓకే. గుమ్మం ముందు వేసుకోవడానికి నార్మల్‌గా వేసేసుకోండి. పూజ గదిలో కుబేర ముగ్గుంటది, అష్టదళ పద్మం ఉంటది.
హ్మ్.
ఇలా రకరకాల పూజ గదిలో వేసుకునే ముగ్గులు సెపరేట్‌గా ఉన్నాయి.
ఆ, అందుకే నేను అడిగాను. అంటే ఇంటి ముందర కూడా అంతే, పూజ గది అయితే ఎంత ఇంపార్టెంటో మనకి ఇంటి ముందర కూడా లక్ష్మిని ఆహ్వానించటానికి అలా ఏదైనా స్పెసిఫిక్ ముగ్గు ఉంటుందా అని అందుకే అడిగాను అనమాట.
ఆ! హ్మ్. హ్మ్. ఇంటి ముందు ముగ్గు మాత్రం ఉండాలనమాట. లక్ష్మిని స్పెసిఫిక్‌గా కాదు.
అదే లక్ష్మి. ఓకే.
మంచి ముగ్గు, మంచి మనసుతోటి మీరు కూడా వేసేటప్పుడు ముగ్గు వేసేటప్పుడు మంచి హ అంటే ఒక పాజిటివ్ మైండ్‌సెట్ తోటి కొంతమంది ఏడ్చుకుంటూ, ఏడ్చుకుంటూ ఏదో దెబ్బలాట అవుతది. ఇంట్లో వచ్చి అలాగే ఏడుస్తూ, ఏడుస్తూ ఏస్తే మాత్రం అలా <laughs> అలాగే ఉంటది. సో, ముగ్గు వేసే ఆడవాళ్ళు చక్కగా ఎప్పుడంటే మనం ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటేనే ఇల్లు కూడా అంత అభివృద్ధి చెందుతది. అలా అని బాధొచ్చినప్పుడు ఏడవకుండా ఉంటామా అంటే కాదు. బాధొచ్చినప్పుడు అది అక్కడికి స సాల్వ్ చేసేసుకోండి. ఎవరైతే మిమ్మల్ని బాధ కలిగించారో వాళ్ళతోటెళ్లి మాట్లాడడమో, చెప్పడమో, నీ వల్ల నాకు బాధ కలిగిందో ఏదో ఒకటి. లేకపోతే మీ బాధను షేర్ చేసుకుని మీ అమ్మ, మీ నాన్న, అక్క, చెల్లి ఎవరో ఒకరితోటి షేర్ చేసుకొని అక్కడికది వదిలేసి చక్కగా నవ్వుతూ ఇంట్లో ఉంటే మాత్రం ఇల్లు ఎంత అభివృద్ధి చెందుతదో మీరే చూస్తారు.
రైట్. సో అండ్ ఇంకొక లాస్ట్లో చిన్న ఇది అద్దం నాకు అక్కడ కనిపించింది.
<laughs> హ్మ్. హ్మ్.
సో మామూలుగా కూడా అద్దం పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇంటికి గుమ్మం పైన లేకపోతే ఇ- ఇంటి నుంచి బయటి రోడ్ వైపు కనిపించాలి, గేట్ ఉంటే గేట్ వైపు కనిపించాలి అని చెప్పి పెడుతూ ఉంటారు అని విన్నాను.
హ్మ్.
అట్లీస్ట్ ఇంత చిన్న అద్దం అన్న పెట్టుకోవాలి అని.
హ్మ్.
మీ ఇంటి దగ్గర ఇంత పెద్ద అద్దం ఉంది కదా, ఎందుకు?
ఇది నార్మల్ అమ్మా. ఏం పెద్ద దీనికేం స్పెసిఫిక్‌గా పెట్టలేదు.
ఓకే.
జస్ట్ అదొక యాంటిక్ పీస్‌లా ఉంది కాబట్టి పెట్టాను. నేను డోర్ తీయడం లేట్ అయితే అందులో అందరి మొఖాలు చూసుకుంటూనే ఉంటాను. <laughs>
అవును, నేను కూడా రాగానే అదే పని చేస్తా.
అదొక్క అడ్వాంటేజ్ నాకేంటంటే నేను లోపల ఎక్కడో ఉండి మా ఇంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే మాకు కాలింగ్ బెల్ లేదు మా ఇంట్లో.
ఆ!
అది దానికి ఏమైనా స్టోరీ ఉందా? ఎందుకు పెట్టలేదు?
అహా! మేము కావాలనే పెట్టలేదు. కాలింగ్ బెల్ లేదనమాట.
ఓకే.
కాలింగ్ బెల్‌కి బదులు అక్కడ ఆ బెల్ ఉంటది. అదే కొట్టాలి.
ఓహో!
ఓకే. అదే వినపడతది మాకు.
ఆ! ఓకే.
ఆ బెల్లే కొడతారు. అది మామూలుగా బెల్ అనమాట. అది ఆహ్, మాకు లోపలికి వినపడితే ఎవరో వచ్చారని ఇండికేషన్ మాకు అంతే.
హ్మ్.
సో, అదే వస్తాం. కాలింగ్ బెల్ కావాలని పెట్టలేదనమాట. మా ఎంత వీలైతే అంత కాస్త మన ఓల్డెన్ డేస్‌కి కనెక్ట్ అయ్యి ఉంటే బావుంటది అని కాలింగ్ బెల్ ఠాంగ్ ఠాంగ్ అని ఒకటే చెవులో మోత. నిజంగానే <laughs> కదా!
నాన్‌సెన్స్ అది.
వచ్చే వరకు కొడుతూనే ఉంటారు.
అవును.
బట్ వచ్చినోళ్ళకి అర్థమైపోద్దనమాట. ఓకే. వీళ్ళ కాలింగ్ బెల్ ఇదే అని అది కొడతారనమాట. కొట్టి సేమ్ థింగ్ ఇది ఒక యాంటిక్ పీస్ ఉంది. నేను రావడం లేట్ అయితే ప్రతి ఒక్కళ్ళని చూస్తుంటా. ఈ ఈ గ్రి ఇందులోంచి చూస్తుంటే ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ కూర్చొని దూకునే వాళ్ళు దూకు దూకునే వాళ్ళు దూకుంటారు.
ఎవరొచ్చారని చూస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే
మొఖాలు చూసుకునే వాళ్ళు చూసుకుంటారు. కాస్త టైమ్ పాస్ అయిపోతూ ఉంటది వాళ్ళకనమాట.
అవును.
అంతే అంతకు మించి దానికి ఏం స్పెసిఫిక్‌గా ఏం లేదు.
నాకెందుకు ఇంత నవ్వొస్తుంది అంటే ఒక్కొక్కసారి నేను మేకప్ సరిగ్గా వేసుకోకుండా అలా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే పక్కన వాళ్ళ అద్దమో లేకపోతే ఏదో ఉంటుంది కదా, అలా కార్ దగ్గర నిల్చొని ఇలా చూసి సడన్గా వాళ్ళు లోపల ఉంటారనమాట.
ఆ! లోపలుంటారు. అవును.
ఇలా కూడా నేను ఒకసారి వచ్చినప్పుడు వేరే దగ్గర వాళ్ళు నేను ఏం చేస్తున్నానా అని చూసారు.
కనబడతారు.
సో అది కొంచెం షై మూమెంట్ లాగా ఉంటుంది కదా, మీరు చెప్తుంటే నేను ఇప్పుడు అదే కనెక్ట్ అవుతున్నా.
నో. నో. అద్దం ఉంటేనే అట్రాక్ట్. ఇప్పుడు నేను ఫ మా ఇంట్లో లిఫ్ట్ ఉంది కదా!
ఉమ్.
అపార్ట్మెంట్‌లో. లిఫ్ట్‌లోకి ఎక్కగానే అద్దం ఉంది. ఫస్ట్ అటు ఫస్ట్ అటే ఎళ్తది.
ఆ, నేను కూడా ఇప్పుడు చూసుకో
మాకు అందరికీ ఇదే ప్రాబ్లమ్. అది ఆడవాళ్ళకి మాత్రమే కాదు. ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ అద్దం ఉంటే ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిందే. సో, దాంట్లో ఏం సిగ్గుపడాల్సింది ఏమీ లేదు.
లేదు.
It's okay. అది మన హక్కు.
రైట్. సో అట్ లాస్ట్ ముగ్గు అనేది ఇది అది అని కాదు, ఇంటి ముందర ప్రతిరోజు ముగ్గు అయితే ఉండాలి.
అవును.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళు వేస్తే ఇంకా మంచిది అని అంటారు.
యెస్. Yes.
Right. So this is the muggu behind story అన్నమాట. మీరు కూడా ఇంటి ముందర ఈ సంక్రాంతి రోజుల్లోనే కాకుండా ప్రతిరోజు ముగ్గు వేయడానికి ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తాను.
ఇప్పుడు అమెరికాలో వాటిలో చెప్పడం బిఫోర్ you close, అమెరికాలో ఏంటంటే వాళ్ళ latest tradition is sprinkling a pitcher of water in front of the house and putting a design.
అవును.
ఇది వాళ్ళ వొకాబులరీ ఇలాగా.
ఆ, అదేంటంటే కనుక మనం ఆ, మీరు చేయండి, ఇంకో ఫైవ్ మెంబర్స్కి పాస్ చేయండి, షేర్ చేయండి, సంథింగ్ ఏదో ఉంది చూసారా, అలా చేశారు.
అలాగా ఇప్పుడు మన ట్రెడిషన్ ఏంటంటే ఇంటి ముందు నీళ్లు జల్లి ముగ్గు పెడితే వాళ్ళకి బ- మంచి పాజిటివ్ ఎనర్జీ అని వాళ్ళకి తోచినట్టు వాళ్ళు చేస్తున్నారు. బట్ ఇక్కడ ట్రెడిషన్ అక్కడ కూడా వెళ్ళింది కాబట్టి చాలా హ్యా హ్యాపీ.
అక్కడికి వెళ్ళిపోయింది కాబట్టి మనం మర్చిపోయాం.
<chuckles> మన హ్మ్.
సీరియస్లీ మీ గురించి అని కాదు, నేను నేను కూడా వేయను కాబట్టి చెప్తున్నాను.
<chuckles> స్టార్ట్ చేయొచ్చు.
అదే అట్లీస్ట్ చిన్న ముగ్గన్న ట్రై చేస్తాను.
హ్మ్. చిన్నదన్నా ట్రై చేయొచ్చు.
రైట్
నాకు కూడా ఏం పెద్ద డిజైన్‌లు రావు. ఓపిక చేసుకుంటే వస్తాయన్నమాట. చాలా స్లోగా ఏస్తాను. ఈ చిన్న చిన్న ముగ్గులైతే గబగబా ఏసేస్తా.
రైట్.
<chuckles>
అంటే ఏదైనా ఒకటి ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తే మనకు కూడా ఆ ఇంట్రెస్ట్ వస్తుంది.
ప్రాక్టీస్ చేస్తా.
నెక్స్ట్ డే ఏం వేయాలి అన్న ఆలోచనతో కొంచెం కొత్తది ఏదైనా ట్రై చేస్తాను.
అవును. ఆ! చిన్నప్పుడంటే కాంపిటీషన్ ఉండేది ఇంటి పక్క వాళ్ళతోటనమాట. వాళ్ళెంత ముగ్గేస్తున్నారు, వాళ్ళకంటే పెద్దది గేయాలి అనేసి ఇక రాత్రి పన్నెండు, ఒంటి గంటైనా సంక్రాంతికి ఏస్తూనే ఉండేవాళ్ళం ముగ్గులు.
హ్మ్.
ఇప్పుడు ఓపిక, ఏజ్ అన్నీ మ్యాటర్స్.
మిమ్మల్ని చూస్తే అది అనిపించదు ఏజ్ అని, కాబట్టి ప్లీజ్ మీరు అది మాట్లాడకండి.
నిజం. <laughs>
సో అదే అన్నమాట ముగ్గు గురించి. మీరు కూడా ముగ్గు వేయడానికి ట్రై చేయండి. Thank you.
హ్మ్.